కానీ మాలాలోనే ఓట్లు అనేటి పక్కా మీకచ్చటి మరి మీరే పోగొట్టుకున్నారు. దానికి ఫలితం మీరు అనుభవిస్తారని మేము మేము సగర్వంగా చెప్తున్నాము. కనుక మా మాలలకు ఒకటే విజ్ఞప్తి, మన జాతికి చేసిన ద్రోహాన్ని మనం మర్చిపోవద్దు. దానికి ఉదాహరణే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్, రెండు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక బీజేపీ పార్టీ వచ్చిందంటే ఇప్పటికైనా బుద్ధి రాలేదు కాంగ్రెస్ నాయకులకు. వాళ్ళు ఎందుకోసం ఓడిపోయారో ఆత్మ విమర్శలు చేసుకోలేదు. బీజేపీ పార్టీ ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇప్పటికి కూడా వర్గీకరణ చేయలేదు. మరి మన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఏమి ఉలికిపాటు జరిగిందో దానికి మీరు ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారని హెచ్చరిస్తూ జై భీమ్. రోజు మా ఉమ్మడి మండలాల కోటగిరి మరియు పోతంగల్ మండలాల మాల సంఘం సంఘాల సభ్యులను మరియు అధ్యక్షులను ఎన్నుకున్న శుభ సందర్భంగా మేము మా మాల సంఘ సభ్యులకు మరియు అధ్యక్షులకు అందరికీ జైభీములు తెలుపుతున్నాము. మాల సంఘం అనేది ఇంతకుముందు ఉన్న సంఘాల పరిస్థితుల్లో నడవదు. ఇది ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తుంది. దానికి మా ఆలోచన విధానానికి మన అయ్యోల సంతోష్ సంతోష గారు మాకు ఒక గురువుగా భావిస్తూ ఆయన అడుగుజాడల్లో నడవడానికి మేము ప్రయత్నం చేస్తాము. మాల సంఘం అనేది మాలల కోసమే పనిచేస్తుంది. వారి హక్కుల కోసం, అధికారాల కోసం, వారి బాగు కోసం, వారికి ఏమైనా అన్యాయం జరిగితే ముందుండి పోరాడి వారి వారిని రక్షించే బాధ్యత మా రెండు మండలాల్లో మా మాల సంఘ సభ్యులకు మరియు అధ్యక్షులకు ఉంటుంది. ఈ వేదిక ద్వారా మేము ఒకటే ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మా మాలలకు చాలా ద్రోహం చేశారు. ఎందుకంటే మా మాలలు కాంగ్రెస్ను అభిమానించి గత నలభై సంవత్సరాలుగా ఓటేస్తున్నారు. మొన్న ఎలక్షన్లో కూడా కాంగ్రెస్కే ఓటేశారు. మరి ఎంఆర్పిఎస్ దండోరా సంఘం మందకృష్ణ మాదిగ గారు అసలు మేము కాంగ్రెస్కు మీరు ఓటేయొద్దు, బీజేపీకి ఓటేయండి అని అంటే ఆయన నమ్మి ఆయనను నమ్మి ఇప్పుడు వర్గీకరణ చేసిన మన రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సవాల్. వచ్చే ఎలక్షన్లో మా మాలలందరూ ఈ ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ మీకు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే మేము మాలలమంటే ఒక మాట మీద ఒక సగౌరవంతో బతికే జాతి. మేము మాట ఇస్తే తప్పని వ్యక్తులం. మమ్మల్ని దూరం చేసుకున్నావు. వచ్చే ఎలక్షన్లో మీరు అనుకున్న మీరు అనుకున్న ఎంఆర్.